హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెల్లవారుజామున 3:30 బ్రహ్మ ముహూర్తంలో ఈ వైకుంఠ ఏకాదశి రోజు పూజ సింపుల్గా పూజ గదిని అలంకరించాను. శంకుచక్ర నామాలు దీపారాధనకి పెట్టుకున్నానండి. పిండి ప్రమిద కూడా నామాలతో ఉన్నటువంటి పిండి ప్రమిద కూడా పెట్టుకొని లక్ష్మీదేవిని, విఘ్నేశ్వరుని చక్కగా పువ్వులతో అలంకరించి శంకుచక్ర నామాలు కూడా పెట్టుకున్నాను. అమ్మవారి దగ్గర దీపం పువ్వు ప్రమిద కూడా పెట్టుకున్నాను. ఎందుకంటే ధనుర్మాసం, వైకుంఠ ఏకాదశి శనివారం బాగా కలిసి వచ్చిందండి. ఈ విధంగా పొద్దున్నే తెల్లవారుజామున 3:30 కల్లా బ్రహ్మ ముహూర్తంలో పూజ చేస్తే చాలా చాలా మంచిది. ఈరోజు పొద్దున్నే ఈ విధంగా పూజ గదిని అంతటిని కూడా చక్కగా అలంకరించుకున్నానండి. ఇప్పుడు దీపారాధన చేసుకుంటాను. ఈ విధంగా చక్కగా దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి శంకుచక్ర నామాలు ప్రమిద పెట్టుకొని దాని మీద పిండి ప్రమిద దీపారాధన అనేది నేను చేసుకున్నాను. చేస్తే చాలా చాలా మంచిదండి. ఎందుకంటే ఈరోజు వైకుంఠ ఏకాదశి, శంకుచక్ర నామాలు కూడా పెట్టుకున్నాను, వెంకటేశ్వర స్వామిని పెట్టుకున్నాను. దీపారాధన చేసుకొని చక్కగా పువ్వులతో అలంకరించి ఈరోజు వైకుంఠ ఏకాదశి పూజ నేనైతే మా ఇంట్లో సింపుల్గా చేసుకున్నాను అనమాట. పొద్దున్నే తెల్లవారుజామున 3:30 కల్లా పూజ చేసుకుంటే బ్రహ్మ ముహూర్తంలో చాలా చాలా మంచిదండి. ధనుర్మాసంలో మనము భక్తి శ్రద్ధలతో ఆ వెంకటేశ్వర స్వామికి పిండి దీపాలు, పచ్చకర్పూరం వేసి వెలిగిస్తే కూడా చాలా చాలా మంచిదనమాట. ఎందుకంటే పచ్చకర్పూరం ఆ వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరము. వెంకటేశ్వర స్వామికి సుగంధభరితమైన పచ్చకర్పూరంతో దీపారాధన చేసినా కూడా చాలా చాలా మంచిదనమాట. ఈ ధనుర్మాసంలో నేనైతే మా ఇంట్లో సింపుల్గా తెల్లవారుజామున 3:30 కల్లా దీపారాధన అనేది చేసుకున్నాను అనమాట. ధూపం చూపించి ఆ వెంకటేశ్వర స్వామికి చక్కగా ఈ విధంగా పూజ చేసుకున్నాను. పిండి దీపారాధన వెలిగించాను. తులసి దళాలను కూడా పెట్టి మా చెట్టుకున్నటువంటి తులసి దళాలను కూడా చక్కగా శంకుచక్ర నామాల మీద పెట్టి ఈ విధంగా తెల్లవారుజామున 3:30 కల్లా పూజ అనేది నేను చేసుకున్నాను. పండు పాలు ఏదైనా సరే నైవేద్యంగా పెట్టాలండి ఆ వెంకటేశ్వర స్వామికి. ఆ వెంకటేశ్వర స్వామి గుండెల్లో కొలువై ఉంటుంది కాబట్టి లక్ష్మీదేవిని కూడా మనం భక్తి శ్రద్ధలతో కొలవాలి. మార్గశిర మాసం కాబట్టి గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా ఈరోజు తెల్లవారుజామున ఈ విధంగా పూజ అనేది చేసుకున్నానండి. సింపుల్గా చేసుకున్నాను మా ఇంట్లో. ఈరోజు తులసిని కూడా చక్కగా పూజ చేసుకుంటే చాలా మంచిది. తులసి సాక్షాత్తు విష్ణు స్వరూపం, లక్ష్మీదేవి కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తులసమ్మను కూడా ఈరోజు పూజ చేసుకుంటే చాలా చాలా మంచిది. వైకుంఠ ఏకాదశి రోజు అందరూ టెంపుల్స్కి వెళ్తుంటారు. పొద్దున్నే 3:30 కల్లా దీపారాధన అనేది చేసుకుని వెంకటేశ్వర స్వామి గుళ్ళో పిండి దీపాలు అనేవి వెలిగిస్తూ ఉంటారు. చాలా చాలా మంచిదండి. అంతేకాదు ఉపవాసం ఉండేవాళ్ళు పొద్దున్నే పూజ అయిపోయిన తర్వాత ఉపవాసంతో పూజ చేసి మళ్ళీ రాత్రికి ఉపవాసం అనేది విరమించుకుంటారు కాబట్టి పండ్లు, పాలు ఏదైనా నైవేద్యంగా తీసుకోవచ్చండి. ఈ విధంగా నేనైతే మా ఇంట్లో ఈ విధంగా సింపుల్గా చేసుకున్నాను అనమాట. శంకుచక్ర నామాల దీపాలు, పిండి దీపాలు, వెండి ప్రమిదలో దీపం, పువ్వు దీపం ఇవన్నీ కూడా పెట్టుకొని ధూపం వేసి అమ్మవారికి సింపుల్గా ఈ విధంగా చేసుకున్నాను అనమాట. ఈరోజు వైకుంఠ ఏకాదశి. మనం ఈ విధంగా పిండి దీపం వెలిగిస్తేనండి వెంకటేశ్వర స్వామికి కష్టాలు తొలుగుతాయండి. అనేక ఆర్థిక సమస్యల నుండి కూడా బయటపడతాము. వైకుంఠ ఏకాదశి రోజు పిండి దీపం వెలిగిస్తే చాలా మంచిది. అది శనివారం కూడా కలిసి వచ్చింది. 7 పిండి దీపాలు వెలిగిస్తే కూడా చాలా చాలా మంచిది. ఆల్రెడీ వీడియో పెట్టాను చూడండి. చక్కగా పొద్దున్నే చేయలేని వాళ్ళు సాయంత్రం కూడా సంధ్యాదీపం కింద కూడా మనం ఈ పూజ అనేది చేసుకోవచ్చు అనమాట. నేనైతే మా ఇంట్లో చూడండి వెంకటేశ్వర స్వామికి చక్కగా తులసి దళాలు, పసుపు రంగు అంటే ఇష్టం కాబట్టి పసుపు గులాబీలతో పూజ చేశాను. శంకుచక్ర నామాలను కూడా చక్కగా గంధము కుంకుమ బొట్టులతో అలంకరించి పిండి దీపం వెలిగించుకున్నాను. శంకుచక్ర నామాల దీపాలు, వెండి దీపాలు, వెంకటేశ్వర స్వామిని కూడా చక్కగా అలంకరించుకున్నాను. అన్నపూర్ణాదేవిని కూడా చక్కగా అలంకరించుకొని అమ్మవారికి చిట్టిగాజులు మాల అనేది వేసి సింపుల్గా మా ఇంట్లో ఈ విధంగా చేసుకున్నాను అనమాట. కొత్తగా ఎవరైతే నా ఛానల్ చూస్తున్నారో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఈరోజు వైకుంఠ ఏకాదశి మా ఇంట్లో పూజ, సింపుల్ పూజ. నేను చేసే పూజ అందరూ చేసుకోవచ్చండి. అట్లా సింపుల్గా చూపిస్తాను అనమాట. ప్రతి మహిళ కూడా ఇంట్లో నేను చూపించేవి చక్కగా పసుపు కుంకుమ అన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా ఈ మార్గశిర మాసం, ధనుర్మాసం ఈ నెలంతా కూడా చక్కగా పూజ చేసుకుంటే ఇంట్లో చాలా చాలా మంచిదన్నమాట. ప్రతి ఒక్కరూ కూడా ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ధన్యవాదాలండి. అందరూ బాగుండాలి, సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఈరోజు వైకుంఠ ఏకాదశి ఏదో చిన్న వీడియో చూపిద్దామని నేను ఎలా పూజ చేసుకున్నానో ఈరోజు వీడియో అప్లోడ్ చేశానన్నమాట. నా పూజ గది, నా పూజ అన్నీ కూడా బాగుంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. చిన్న కామెంట్ అనేది పెట్టండి. మీరు పెట్టే కామెంట్ నాకు సంతృప్తిని ఇస్తుందన్నమాట. నేను ఎలా చేశాను, ఏంటి, బాగుందా లేదని నాకు తెలుస్తుంది. ధన్యవాదాలండి. సంతోషంగా ఉండండి అందరూ. మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని కోరుకుంటున్నాను. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, వడ్డీ కాసులవాడ అనాథ రక్షక గోవింద గోవింద అని మనస్ఫూర్తిగా ఆ వెంకటేశ్వర స్వామిని వేడుకున్నాను. ధూపం దీపం నైవేద్యం పుష్పం సమర్పయామి. హర హర మహాదేవ శంభో శంకర. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ మహాలక్ష్మీ నమః.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద గోవిందా గోవింద, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ, ఓం నమో నారాయణాయ అని ఆ వెంకటేశ్వర స్వామికి మనస్ఫూర్తిగా కర్పూరాన్ని అద్ది ధూపం దీపం నైవేద్యం పుష్పం సమర్పయామి అని చెప్పుకొని మనస్ఫూర్తిగా ఈరోజైతే నేను పూజ చేసుకున్నానండి.